ధర్మరాజు గారు సమస్త పాపములను హరించగలిగినటువంటి కథని నాకు తెలియచేయవలసినది అని ప్రార్థన చేస్తే భీష్మాచార్యుల వారు చెప్తున్నారు ఒకనుకొకప్పుడు ఆ హిమవత్ పర్వత ప్రాంతంలో బంగారం తాపినటువంటి ప్రదేశంలో పులితోలు కట్టుకొని సర్పములను ఆభరణములుగా కలిగినటువంటి మహాదేవుడైనటువంటి పరమేశ్వరుడు సమస్త భూతగణముల చేత విద్యాధరుల చేత సాధ్యుల చేత మునివరుల చేత పరివేష్టింపబడి ఉన్నాడు అటువంటి సమయంలో పుణ్య నదులన్నీ కూడా దిక్కులన్నీ కూడా స్త్రీల రూపాన్ని పొంది వచ్చి ఆయనని సేవిస్తున్నాయి అటువంటి సమయంలో శుభప్రదమైనటువంటి రూపం కలిగి ఆ విశేషమైనటువంటి అలంకారమును ధరించి ఉన్నటువంటి పార్వతీదేవి వెనక నుంచి వచ్చి హేళగా శంకరుడి యొక్క రెండు నేత్రములను పువ్వుల వంటి తన నేత్రములతో పల్లవ పానీయ్యి ఆ చేతులతో కప్పింది మూసింది ఆవిడేదో క్రీడార్థంగా వినోదార్థంగా మూసింది అంత తెలియనిదే కాదు శివ వైభవాన్ని లోకానికి ప్రకాశింప చెయ్యాలని తల్లి జ్ఞానప్రసూనాంబ కాబట్టి ఆ తల్లి ఆ శంకరుడి యొక్క రెండు కందులు వెనక నుంచి వచ్చి చిరునవ్వుతో చేతులతో మూసింది మూసేటప్పటికీ వెంటనే జగత్తంతా కూడా సూర్యుడు చంద్రుడు నక్షత్రములు అగ్ని లేనిదై పినుచీకటిలో మునిగిపోయి మునిగిపోయేటప్పటికీ ప్రాణికోటులన్నీ కూడా తల్లడిల్లిపోయాయి ఇవి గమనించినటువంటి పార్వతీదేవి ఆశ్చర్యపోతుండగా లోకంలో ఉండేటటువంటి ప్రాణులను కాపాడడం కోసం పరమేశ్వరుడు మూడవ కందు తెరిచాడు వెంటనే ఆ కంటిలోంచి వచ్చినటువంటి మంటలు ఆ కొండనంతటినీ కూడా కమ్ముకున్నాయి అప్పుడు పార్వతీదేవి వెంటనే శంకరుడి యొక్క పాదముల దగ్గర నమస్కారం చేసింది నమస్కారం చేసి శంకరుణ్ణి ఆమె ప్రశ్నించింది అసలు నేను ఏదో హేళగా క్రీడగా మీ రెండు నయనములను మూసినంత మాత్రం చేత లోకంలో ఇంత కారు చీకట్లు అలుముకున్నాయి కదా దీనికి కారణం ఏమిటి అని అడిగింది అడిగితే ఈ లోకంలో ఉన్నవన్నీ నా స్వరూపాలే నాకు ఏది కలుగుతుందో అదే లోకాలకు కలుగుతుంది నేను కానిదేం లేదు కదా పార్వతి అన్నీ నేనే ఉన్నాను నా రెండు కన్నులు మూస్తే లోకమంతటా చీకటి అయిపోతుంది కన్నులు మూసుకుంటే చీకటి నేను కన్నులు మూసుకుంటే లోకం అంతా మూసేసుకున్నట్టే అందుకని చీకటి అయిపోయింది ఇది నేను కానిదేదీ లేదు సుమా అన్న విషయం నిరూపణం చేస్తోంది భూతములకు భయం కలగకుండా ఉండడం కోసం భూతములు అంటే ప్రాణులు ప్రాణులకు భయం కలగకుండా ఉండడం కోసమని చీకటిని తాత్కాలికంగా తొలగించడం కోసమని నా యొక్క లలాటమలంలో ఉన్నటువంటి మూడవ కన్ను తెరవవలసి వచ్చింది అని చెప్పాడు చెప్తే పార్వతీదేవి ఆ శివ వైభవానికి ఎంతో సంతోషించింది తదనంతరం ఆ తల్లి మూడు నిటలాక్ష నీకు నాలుగు ముఖములు ఎందుకు వచ్చాయి అని అడిగింది అంటే శంకరుడి విషయంలో ఐదు ముఖములు కదా చెప్తాం సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములని ఐదు ముఖములు తత్పురుషము అంటే తూర్పుని చూస్తూ ఉంటుంది అఘోరము అంటే దక్షిణాన్ని చూస్తుంది సద్యోజాతము అంటే పశ్చిమాన్ని చూస్తుంది వామదేవము అంటే ఉత్తరాన్ని చూస్తుంది ఈశానము అంటే ఐదో ముఖం పైకి చూస్తూ ఉంటుంది ఆకాశతత్వంతో ఉంటుంది అదే జనన మరణ చక్రం నుంచి విడుదల చేస్తుంది మోక్షప్రదాత అయినప్పుడు ఐదు తలలతో ఉండేటటువంటి పరమేశ్వరుణ్ణి నాలుగు తలలతో ఉన్నవాడిగా ఇక్కడ పార్వతీదేవి ప్రశ్న చేసింది అంటే ఆమె తత్వ సంబంధమైనటువంటిది కాకుండా ఒక ప్రధాన ప్రయోజనం కోసం ఆయన నాలుగు తలలు ముఖములను ధరించినటువంటి సన్నివేశం గురించి ప్రశ్నిస్తోంది అని అన్వయం చేసుకోవలసి ఉంటుంది అంతేగాని శంకరుడికి నాలుగు ముఖాలు ఉన్నాయి అని భావన కూడదు ఎందుకనంటే సర్వసాధారణంగా ఆయనని పంచశిరుడు ఐదు తలలు కలిగిన వాడుగానే లోకంలో ప్రఖ్యాతి అటువంటి శంకరుడు వెంటనే ఆమె వేసినటువంటి ప్రశ్నకి జవాబు చెప్తూ ఈ లోకంలో సుందుడు ఉపసుందుడు అనబడేటటువంటి రాక్షసులు ఉండేవారు వాళ్ళు అపారమైనటువంటి భుజశక్తి కలిగినటువంటి వారు చాలా విశేషమైనటువంటి శౌర్య ప్రతాపములు కలిగినటువంటి వారు వాళ్ళు అస్త్రముల చేత సంహరింపబడరు శస్త్రముల చేత సంహరింపబడరు అస్త్రము అంటే అభిమంత్రింపబడుతుంది రామచంద్రమూర్తి రామాయణంలో గడ్డి పరకన తీసి దాని మీద అభిమంత్రిస్తాడు అశ్వత్థామ ఒక దర్భ మీద బ్రహ్మశిరోనామక అస్త్రాన్ని అభిమంత్రించాడు కదా భారతంలోని కాబట్టి అస్త్రము అంటే అభిమంత్రింపబడుతుంది శస్త్రము అంటే చేత్తో పట్టుకుని దాని బలాన్ని దానిలోకి ప్రవేశపెట్టి అవతల వారిని ఆ హింసిస్తారు అవతల వారితో యుద్ధం చేస్తారు బాధ పెడతారు కాబట్టి దానికి శస్త్రము అని పేరు కొన్ని కొన్ని శస్త్రములలో కూడా చేత్తో పట్టుకుని కొట్టే ఉంటాయి పొడిచే ఉంటాయి విసిరి లాగే ఉంటాయి ఉదాహరణకి పాశం ఉందనుకోండి వేసి లాగుతారు ఓ శూలం ఉందనుకోండి పొడుస్తారు లేదు చేత్తో పట్టుకుని విసురుతారు తన బలాన్ని పొంది శూలం వెళ్ళి అవతల వాడికి గుచ్చుకుంటుంది కత్తి ఉందనుకోండి చేత్తో పట్టుకుని ప్రహరిస్తారు గదు ఉందనుకోండి చేత్తో పట్టు కొడతారు ఒక్కొక్కసారి ప్రయోగిస్తారు కాబట్టి అవన్నీ కూడా శస్త్రమలలోకి వస్తాయి ఈ సుందుడు ఉపసుడు అనబడేటటువంటి రాక్షసులు ఏ అస్త్రానికి శస్త్రానికి కూడా లొంగారు అటువంటి వారిని సంహరించడం కోసమని ఒకప్పుడు విశ్వకర్మ ఏం చేశాడంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్త ప్రాణులలో ఉన్నటువంటి అందాన్ని నువ్వు గింజంత తీసుకుని ఒక గొప్ప స్త్రీని నిర్మించాడు ఆమెకి తినోత్తమ అని పేరు ఎందుకంటే నువ్వు గింజంత నువ్వు గింజంత తీశాడు కాబట్టి ఆమె ఏ ప్రయోజనం కోసం అని చెప్పి పుట్టిందో ఆ ప్రయోజనం నెరవేరడం కోసం అనుగ్రహం కోసం శివుడికి ప్రదక్షిణం చేస్తోంది ఆ ప్రదక్షిణం చేస్తున్నటువంటి సమయంలో శంకరుడు ఈమె దేవకార్యం కోసం పుట్టింది రాక్షస సంహారం కోసం పుట్టింది అని బహుశ తన చూపుల చేత అనుగ్రహించడానికి శంకరుడు ఆమె తన చుట్టూ తిరుగుతున్నప్పుడు నాలుగు వైపులా నాలుగు ముఖములను కల్పించుకుని చూశాడు అందుకు చేత నాకు నాలుగు ముఖములు అయ్యాయి అంటే కేవలము దృష్టి చేత అంత శక్తిని కల్పించగలిగాను అని అట్లాగే పార్వతీదేవి మీ కంఠమునందు ఎందుకు నలుపు కలిగింది శరీరం అంతా ఇంత తెల్లగా ఉంటుంది కదా కంఠం ఎందుకు నల్లగా ఉంది అని అడిగింది అంటే ఈ ప్రశ్నలు అడుగుతోంది అంటే పార్వతీదేవికి తెలియవండి పరమేశ్వరుడు తెలియవు కాబట్టి ఆవిడ అడుగుతుంటే చెప్తున్నాడండి అని అనుకోవడం కూడా అమాయకత్వమే ఎందుకంటే ఆ తల్లి సర్వజ్ఞ ఆవిడికి తెలియకపోవడం ఏమిటి పైగా వాళ్ళు అసలు నిజానికి ఇద్దరు ఉంటారా ఇద్దరు కాదు ఇద్దరుగా కనబడేటటువంటి ఒకటి కళాభ్యాం చూడాలంకృతశిశికలాభ్యాం నిజతప ఫలాభ్యాం భక్తీషు ప్రకటి ఫలాభ్యాం భవతు మే శివాభ్యాం అస్తోకత్రిభువన శివాభ్యాం హృది పునర్భమాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం నతిరియం తిరియమ్ అంటారు శంకర భగవత్పాదులు ఒక్కటే రెండు అవుతూ ఉంటుంది మరి అరగడం ఎందుకు చెప్పడం ఎందుకు అంటే లోకానికి తెలియడం కోసం ఆ శివ తత్వం ప్రకాశించడం కోసం ఆ తల్లి ప్రశ్న వేస్తూ ఉంటుంది ఆయన జవాబు చెప్తూ ఉంటాడు వలసి ఉంటుంది కాబట్టి శంకర మీ కంఠానికి నలుపె ఎందుకు వచ్చింది అని అడిగింది అడిగితే ఆయన జవాబు చెప్తూ ఒకప్పుడు దేవతలు రాక్షసులు కలిసి అమృతోత్పాదనం చేయడం కోసమని క్షీరసాగర మధనం చేశారు ఆ క్షీరసాగర మధనం చేసినప్పుడు అందులోంచి హలాహలం పుట్టింది ఆ హాలాహలాన్ని ఎవరూ స్వీకరించలేకపోతే దేవతల యొక్క ప్రార్థన మేరకు నేను దాన్ని స్వీకరించి కడుపులో లోకములున్నాయి కాబట్టి మింగితే పాడైపోతాయని ఉదరము లోకంబులకును సదనంబకు టెరిగి శివుడు చటుల విషాఖ్ కుదురుకొని కంఠభిలమున పదిలంబుగా నిలిపే సూక్ష్మం మింగకుండా దాన్ని కంఠంలో ఉంచుకున్నాను పార్వతి అలా ఉంచుకున్న కారణం చేత ఆ గరళము ఉన్న కారణం చేత నల్లగా మచ్చపడింది అక్కడ అందుకని నేను నీలకంఠుడు అని పిలవబడ్డాను అట్లు కంఠంబునందు మహావిషము దాల్చి నీలత కలిగిన దన చేసి సురులు నీలకంఠుడంచు నన్ను కొనియాడినప్పుడు నలినవదన పద్మము వంటి ముఖం కలిగినటువంటి ఓ పార్వతి నేను ఆ హాలాహల భక్షణం చేసి మింగకుండా కంఠంలో పెట్టుకున్న కారణం చేత తెల్లని కంఠమనకు నల్లని మర్చొస్తే నన్ను నీలకంఠుడు అని చెప్పి బ్రహ్మాది దేవతలందరూ స్తోత్రం చేశారు అని శంకరుడు చెప్పాడు తర్వాత పినాకము అనబడేటటువంటి ధనస్సు ఆయుధాలన్నిటిలోకి ఇష్టంగా పట్టుకుని తిరుగుతుంటావు నమః అంటుంది రుద్రాధ్యాయ పాతి జగతి పినాకం అంటుంది లింగ పురాణం లోకములను ఆ పినాకం అనే ధనస్సుని పట్టుకుని కాపాడతాడు కాబట్టి దానికి పినాకం అని పేరు మిగిలిన ఆయుధాల కన్నా పినాక అనబడేటటువంటి ధనస్సుని ఎందుకు ఇష్టంగా పట్టుకు తిరుగుతావు చెప్పవలసింది అని పార్వతీదేవి అడిగితే శంకరుడు జవాబు చెప్తూ కృతయుగంలో కణ్వుడు అనబడేటటువంటి మహర్షి గొప్ప తపస్సు చేశాడు ఆయన తపస్సు చేస్తున్నప్పుడు చుట్టూ పుట్టలు పట్టేశాయి ఆ పుట్టల్లోంచి ఒక గొప్ప వెదురు పైకి లేచింది ఆ వెదురు ఏదో సామాన్యంగా ఉండేటటువంటి వెదురు కాకుండా అసాధారణ రీతిలో పెరిగి అంత పొడుగు అంత వెడల్పుతో పెరిగింది వెంటనే బ్రహ్మ ప్రత్యక్షమై ఆ మహర్షికి కావలసినటువంటి వరములను ఇచ్చి ఆ పెరిగినటువంటి వెదురు తాను తీసుకుని మూడు ధనస్సులను తయారు చేశాడు అందులో మొదటిది పినాకము అది శంకరుడికి ఇచ్చాడు రెండవది శార్ంగము అది శ్రీ మహావిష్ణువుకి ఇచ్చారు మూడవది గాంధీవము దాన్ని బ్రహ్మగారు తీసుకున్నారు అదే తదనంతరం అర్జునుడి దగ్గరికి వచ్చింది కాబట్టి అది ఒక మహర్షి తపస్సు చేసినప్పుడు పెట్టినటువంటి పుట్టలలోంచి పెరిగినటువంటి అసాధారణమైన విధు విధులతో సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మ నిర్మించి పరమ ప్రీతితో నాకు ఇచ్చినటువంటి ధనస్సు కనుక మిగిలిన ఆయుధముల కన్నా దాన్ని ధరించడంలో ఎక్కువ ప్రీతితో ఉంటాను అని చెప్పాడు తర్వాత పార్వతీదేవి వినిగిరి తనూజ తెర వాహనములనొల్లక వృషభ వృషంబు అఖిలేశ్వర నినమున గైకొని ఎక్కుదు వినగానే వలతు చెప్పవే కారణము అన్నిటికన్నా ఎన్నో వాహనాలు లోకంలో ఉన్నాయి మీరు తలుచుకుంటే లోట కానీ ఒక ఎద్దుని వాహనంగా చేసుకుని తిరుగుతూ ఉంటారు శంకరా కారణం ఏమిటి చెప్పవలసింది అని అడిగింది అడిగితే ఇత పూర్వం అనుశాసన ప్రభంలో గోమహాత్యంలో భీష్మాచార్యులు వారు చెప్పినటువంటి విషయాన్ని శంకరుడు తిరిగి చెప్తూ ఒకప్పుడు హిమవత్పర్వత ప్రాంతంలో నేను కూర్చుని తపస్సు చేస్తుంటే కొన్ని ఆవులు నా చుట్టూ చేరాయి అందులో ఒక ఆవు పాలు దూడ తాగుతున్నప్పుడు దాని యొక్క నోటి చివరకొచ్చినటువంటి నొరగ ఎగిరి నా మీదకి వచ్చి పడుతున్న కారణం చేత నాకు తపోభంగమై నేను కన్నులు తెరిచి తీవ్రంగా చూస్తే ఆ కంటి కాంతులు పడినటువంటి గోవులు కొన్ని కపిల గోవులు అయ్యాయి ఆ సమయంలో చతుర్ముఖ బ్రహ్మగారు పరిగెత్తుకొచ్చి వచ్చి నన్ను సంప్రీతుణ్ణి చేసి నాకు ఒక వృషభాన్ని దానం చేసి సంతోషపెట్టాడు ఆ వృషభాన్ని స్వీకరించి దాన్ని వాహనంగా చేసుకున్నాను అదే పతాకంలో ముద్రగా తీసుకున్నాను కాబట్టి నేను వృషభ కేతనుణ్ణయ్యాను వృషభ వాహనుండయ్యాను అంత సంతోషంతో బ్రహ్మగారిచ్చినటువంటి ఆ ఎద్దుని వాహనంగా చేసుకున్నాను అందుకని నాకు ఆ వృషభం అంటే చాలా ఇష్టం దాన్ని వాహనంగా చేసుకున్నాను అని పార్వతీదేవికి తెలియచేశాడు అట్లాగే శ్మశానంలో మీరు నివసించడానికి కారణం ఏమిటి కైలాసం ఉంది చింతామణులతో తయారు చేయబడినటువంటి గృహం ఉంది ఇన్ని కాదని శ్మశానంలో దీనికి ఉంటారు అని అడిగింది అడిగితే అప్పుడు శంకరుడు చెప్తున్నాడు క్రూరమైనటువంటి భూతములు లోకంలో ఉంటాయి తెల్లవారి పూజ చేస్తే అంటల్లా ఉత్తిష్టంతో భూతభిషాచాహా అని ఎవరో కూర్చోబోతే వాళ్ళు మీరు అక్కడ లేవని అంటావా కాబట్టి క్రూరభూతములు ఉంటాయి లోకంలో అవి అంతటా తిరుగుతూ ఉంటాయి అట్లా తిరుగుతున్నవి జనులను నశింప చేయడం మొదలుపెట్టాయి అప్పుడు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగారు నా దగ్గరికి వచ్చి పార్వతి అడిగాడు ఈ క్రూరభూతములు లోకులను పాడి చేస్తున్నాయి అవి లోకులను నశింపచేస్తున్నాయి వాళ్ళ ధర్మకార్యాలకే అడ్డొస్తాయి అందుకని మీరు తగిన విధానం చేసి వీటిని ఏదో విధంగా నిగ్రహించవలసినదిగా కోరారు అట్లా ప్రార్థన చేస్తే నేను అప్పుడు వీటన్నింటినీ కూడా ఒక చోటికి చేర్చి ఉండాలి అనుకున్నాను వీటన్నింటినీ ఈ ఉగ్రభూతాలని ఇటువంటి వాటిని అన్నింటినీ క్రూరభూతాలని ఒక చోటికి చేర్చాలి ఎక్కడ ఉంటే బాగుంటుంది నేను ఎక్కడ కూర్చుని వీటన్నింటినీ ఎక్కడ కూర్చోబెట్టుకుంటే బాగుంటుంది ఇవి ఊరి మీద పడిపోయి ఎవరిని పాడు చేయకుండా అని ఆలోచించారు ఆలోచిస్తే మోక్ష పనులు ప్రశంస సైదురు విజన తత్వ విశేషమిరిగి కాన ఇంపే శ్మశానంబు మానసమున నొలసే కావున అయ్యడ నునికి కలిగే మోక్షాన్ని కోరుకునేటటువంటి వారు ఏ విధమైనటువంటి తపోభంగానికి అవకాశం లేకుండా ప్రాణం పోయిన తర్వాత తీసుకురాబడే వాళ్ళే కాని ప్రాణం ఉండగా సరదాగా వెడదామని వచ్చేవాళ్ళు ఎవరు అక్కడ ఉండరు కాబట్టి ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి శ్మశానం కన్నా పవిత్రమైన ప్రదేశం ఏమిటి అక్కడ కూర్చుందామని అనుకున్నారు అచటనయుండి లోకములనన్నిటి నాత్మతలంచి రక్షసేయుచు విహరించు భూతచయమొక్కట కూడి చెరించు చుంకిన్ ప్రచురత ప్రచుర కుతూహలుండనయ్యి రాగము బొందుదు గాన నాకు అచటు నివాసమయ్యే నేను మంజతలాంబులు దనిపోలుని శ్మశానంలో ఉండడానికి కారణం ఏమిటి అంటే ఈ భూతమలనన్నింటినీ కూడా చోటికి చేర్చాలి అంటే అక్కడికి చేరిస్తే ఎవ్వరికి ఇబ్బంది ఉండదు అక్కడికి ఎవరు వచ్చేవాళ్ళు లేరు ప్రాణం పోయిన వాళ్ళు అక్కడికి తీసుకొస్తారంతే పైగా రాత్రి వేళ అక్కడికి ఎవరు వస్తారు అందుకని నేను వీళ్ళందరినీ రాత్రి వేళ అక్కడికి తీసుకుపోయి అక్కడ కూర్చోపెట్టి వాళ్ళు వీళ్ళ మీద పడిపోకుండా జనులను నాశనం చేసేయకుండా నేను అక్కడ పెట్టుకుంటే లోకములకు ఇబ్బంది ఉండదని నేను అక్కడ కూర్చుని వీటిని అన్నింటినీ అక్కడికి తీసుకెళ్ళా అంతేకాని ముట్టిని వెళ్ళి నేను శ్మశానంలో కూర్చోలేదు లో అట్లా నేను కూర్చోకపోతే లోకములు నాశనం అయిపోతాయి కాబట్టి ఈశ్వరుడు శ్మశానవాసి శ్మశానవాసి అంటే అయితే నాకేం నిన్న నచ్చిందామని సౌధానికి పోతానాయన లేచిపోయాడు అనుకోండి ఈ అన్నవాణ్ణి వెంటనే భూతాలు వచ్చి మెడ పీకేస్తాయి కాబట్టి ఆయన ఉంటున్నాడు అంటే ఆయన సరదా కోసం కాదు మన సంక్షేమం కోసం అని తెలుసుకోవాలి మహాచ్యాగి శంకరుడు అంటే కాబట్టి అందుకు అక్కడ ఉంటున్నాను ఇంకా విశేషం ఏమిటంటే పార్వతి అన్ని భూతములు అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటాయి ఎందుకంటే నా దగ్గర అది ఉంది వాడు పట్టుపోతాడేమో వీడు పట్టుకుపోతాడేమో ఈ గొడవ ఏం లేదుగా అక్కడికి పూర్తిగా వైరాగ్యం వచ్చేస్తుంది ఎందుకంటే నా శరీరం నా శరీరం అనుకున్న శరీరం కూడా కాలిపోతుంది అక్కడ ఇంకా ఏముంది దెబ్బలు అడుకోవడానికి అందరికీ ఉండేది ఏమిటంటే అయ్యో ఉన్న సమయం అంతా పాడు చేసుకున్నామే అని ఏడవడం ఒకటే ఉంటుంది కాబట్టి వాళ్ళని ఓదార్చడానికి అవకాశం అందుకని నేను అక్కడ ఉన్నాను అక్కడ ఉండే అన్ని భౌతములు అక్కడికే చేరుతాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి సమస్త భౌతములకు కూడా ఏ విధమైనటువంటి అరమరికలు లేకుండా చేరుతాయి కాబట్టి అక్కడ ఉండి వీటన్నింటినీ నియంత్రిస్తున్నాను కాబట్టి నాకది నివాస స్థానం అయింది అంటే పార్వతీదేవి అడిగింది ఈ భూది మీరు భస్మ రాసుకుంటారు ఒంటికి అట్లాగే ఎముకల మాలలు ధరిస్తారు పాములు ఆభరణాలు గొడ్డలి శూలం మీకు ఆయుధాలు ఇంత తీవ్రత కలిగినటువంటి భయంకరమైన రూపాన్ని ఎందుకు ధరిస్తూ ఉంటారు శివ అని అడిగింది ఎందుకంటే శివుడికి అది ఒకటే రూపం కాదు శివుడి యొక్క ఆహ్లాదకరమైనటువంటి రూపం ఉంది ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం ముద్ద పోసినట్టుగా ఉంటుంది అప్రాకృత శరీరం తమ్ అతి మన్మధరూపిణం కోటి మన్మధుల లావణ్యంతో ప్రకాశిస్తూ ఉంటాడు అంత అందగాడివి ఇటువంటివన్నీ ఎందుకు ధరించి ఉంటూ ఉంటావు ఏమిటి కారణం అని అడిగింది అడిగితే అప్పుడు ఆయన అసల రహస్యాన్ని బయట పెట్టాడు ఈ లోకం నడుస్తోంది అంటే రెండు కారణముల చేత నడుస్తోంది ఒకటి వేడి ఒకటి చల్లతనం ఈ రెండు కూడా అవసరమే ఈ రెండు లేకుండా అసలు నడవదు చల్లతనం అంతా విష్ణుస్వరూపం వేడితనం అంతా శివస్వరూపం ఈ రెండు కలిస్తేనే సృష్టి ఈ రెండింటినీ కలిపి విశ్వముగా నేను ధరించి భరించి ఉన్నాను పార్వతి అందుకని వేడికి సంబంధించినవి నాయందు ఉంటాయి కాబట్టి అటువంటి వాటన్నింటినీ అగ్ని సంబంధమైన వాటిని ధరించి ఉన్నాను అని చెప్తే మరి అంత చల్లటి వాడు చంద్రుణ్ణి తల మీద ఎందుకు ధరించారు అని అడిగింది పార్వతీదేవి అనవుడు దక్షుయజ్ఞమున కలిగిన నాడు సురాళికేను పీడన మనరించు చోట వికటంబుగ మేను మేనుతొక్కగా నను శరణంబు వేడిన మనంబున అక్కటికంబు ఉట్టి చేసిన దురితంబు సోముని నీటు చేయకపోదని మౌళిదాల్చితిన్ దక్షయజ్ఞంలో దేవతలందరూ దారి తప్పి చెయ్యకూడని యజ్ఞం చేస్తుంటే శివుడికి అందులో హవిస్సు లేదంటే వాళ్ళకి బుద్ధి చెప్పడం కోసమని దక్షయజ్ఞ ధ్వంసం చేశాను వీరభద్రుడిగా ఆ చేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి చంద్రుడు కింద పడిపోతే ఆయన్ని తొక్కేశాను తొక్కేస్తే శరణాగతి చేసి ఆ చంద్రుడు నన్ను ప్రార్థన చేశాడు వెంటనే నా మనసు ద్రవించిపోయింది అంటే ఎంత భక్త వాత్సల్యం ఉన్నవాడు అయ్యో అని వంగి ఇతనికి నేను చెయ్యగలిగిన ఉపకారం ఇంతేని వెంటనే తీసి నెత్తి మీద పెట్టుకున్నాను ఏ నేను తొక్కానో ఆనా కాళ్లే పట్టుకుంటే ఎత్తి నెత్తిని పెట్టుకున్నాను అంటే ఎంత తప్పు చేసిన వాడైనా తప్పైంది మహాప్రభోని నమస్కరించి శరణాగతి చేస్తే వాళ్ళని ఎత్తి నెత్తిని పెట్టుకోగలిగినటువంటి ఉదారుడు శంకరుడు అంతటి మహానుభావుడు కాబట్టి పార్వతి దక్షయజ్ఞ ధ్వంస సమయంలో ఆ చంద్రుణ్ణి ఎత్తి తల మీద పెట్టుకున్నారు చంద్ర రేఖ ధరించాను కాబట్టి చంద్రశేఖరాని అని చంద్రుడు కాలమును గణన చేయడంలో చంద్ర కళల చేత శుక్లపక్ష కృష్ణపక్షములు కాలగతి నిర్ణయిస్తారు కాలాతీతులను కనుక చంద్రశేఖరా అని చంద్రమౌళి అని కీర్తింపబడ్డాడు కాబట్టి ప్రధాన కారణంగా శంకరుడు చెప్పింది దక్షయజ్ఞంసంలో నా చేత ఖేదములు పొందినటువంటి చంద్రుడు శరణాగతి చేసినప్పుడు మళ్ళీ ఆ చంద్రుణ్ణి ఎత్తి తల మీద ధరించాను అని చెప్పాడు పార్వతీదేవి వేసినటువంటి ఈ ప్రశ్నలకి శంకరుడు చెప్పినటువంటి జవాబులు ఏవి ఉన్నాయో ఆ ఘట్టాన్ని విన్నటువంటి వాళ్ళకి సమస్త పాపములు తొలగిపోతాయని ఇది పరమ పవిత్రమైన ఘట్టమని భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారు వేసినటువంటి ప్రశ్నకి జవాబుగా ఉమామహేశ్వర సంవాదము అన్న పేరుతో ఈ పార్వతీ పరమేశ్వరుల మధ్య జరిగినటువంటి ప్రశ్నోత్తరముల యొక్క విశేషాన్ని వివరించడం జరిగింది పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి ప్రశ్న చేస్తూ సమస్త ధర్మముల యొక్క సారం ఏది ఏది ప్రధానముగా అనుష్ఠించవలసినటువంటి ధర్మం ఉంటుంది అని అడిగితే శంకరుడు పార్వతీదేవికి జవాబు చెప్తూ హింస చెయ్యకుండా ఉండడం అనేటటువంటిది ధర్మములలోకెల్లా అత్యుత్తమమైనటువంటి ధర్మం కానీ ఈ హింస చేయకుండా ఉండడము అనేటటువంటి మాటని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి అన్వయం చేసుకోవాలి హింస చేయకుండా ఉండడము అంటే అసలు మన ప్రయత్నంతో ఏ ప్రాణికి హింస జరగకుండా చూడడం అన్నది బాహ్యార్థం కానీ శంకరుడు అంటాడు పార్వతీదేవితోటి భూమి మీద చీమలు నడుస్తూ ఉంటాయి చిన్ని చిన్ని కీటకాలు నడుస్తుంటాయి మన పని మీద మనం వెళ్ళిపోతాం వాటిని తొక్కేయాలనో వాటిని చంపేయాలనో మనకి ఉద్దేశ్యం ఉండదు కానీ అవి మన పాదముల కింద పడి నలిగి మరణిస్తాయి అట్లాగే ఆకాశంలో అంటే గాలిలో ఈ దోమల వంటివి తిరుగుతూ ఉంటాయి అవి ఒక్కొక్కప్పుడు పెద్ద శబ్దం చేతను లేకపోతే మనం వెడుతున్నప్పుడు తగిలు మరణించవచ్చు అప్పుడు అది కావాలని మనం చంపింది కాదు కానీ మన వలన అవి మరణించాయి అట్లాగే తల వెంట్రుకలలో పేలు ఉంటాయి ఆ పేలు ఎక్కువైపోతే అవి నెత్తురు తాగుతాయి ఒకటి రెండు తలలో చాలా ఇబ్బందిగా ఉంటుంది అందుకని ఆ పేలు పోగొట్టుకోవడం కోసం వ్యక్తి ప్రయత్నం చేసి ఆ పేలని పోగొట్టుకుంటారు అంటే ఆ పేలని చంపినందుకు ఆయనకి దోషం వస్తుందా అట్లాగే బట్టలని ఆశ్రయించి ఒక రకమైనటువంటి చిన్ని చిన్ని కీటకాలు ఉంటాయి అవి బట్టల్ని పాడు చేసేస్తుంటాయి కాబట్టి బట్టల్ని కాపాడుకోసం కాపాడుకోవడం కోసమని ఆ బట్టల్ని దులపడము లేకపోతే అందులో ఏదైనా బాగా సుగంధ భరితంగా ఉండేటటువంటి వస్తువులను ఉంచడం ద్వారా ఆ బట్టలకి పట్టేటటువంటి పేలు మరణించేటట్టుగా చూస్తారు అది హింస కిందకు వస్తుందా అంటే శంకరుడు జవాబు చెప్తూ అవి హింస కిందకి రావు ఎందుకని అంటే వాటిని చంపాలి అన్న ఉద్దేశ్యంతో ఏ ప్రయత్నము జరగలేదు వ్యక్తి తన ప్రయత్నంలో తాను తన కార్యక్రమంలో తాను తాను చేయవలసిన పనులలో తాను నిమగ్నమై ఉన్నాడు ఉండగా ఆయన ప్రయత్నం లేకుండా ఆయన సంకల్పం లేకుండా ఆయన చంపాలన్న ఇచ్చ ఆయనకి లేకపోయినా అనుకోకుండా జరిగినటువంటి హింస ఏది ఉందో అది హింస కిందకి రాదు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి చీపురు పెట్టి ఇల్లు తుడుచుకుంటారు తుడిచినప్పుడు కొన్ని జీవులు మరణిస్తాయి దానివల్ల దోషం రాదు చాట పెట్టి చెరుగుతారు అప్పుడు కొన్ని జీవులు మరణిస్తాయి దాని వలన దోషమేం రాదు వంట చేసుకుంటారు చేసుకున్నప్పుడు అగ్నియందు పదార్థము తప్తమవుతుంటే కొన్ని జీవులు మరణిస్తాయి దానివల్ల దోషం రాదు ఎందుకని అంటే వ్యక్తి యొక్క ప్రయత్నం అంటే వ్యక్తి ప్రత్యేకంగా దేనినో చంపాలి అన్న ఉద్దేశ్యంతో ఆయన ప్రవర్తించలేదు ఆయన తన వంట తాను చేసుకుంటున్నాడు తాను నడుస్తున్నాడు తాను తిరుగుతున్నాడు అవి అనుకోకుండా ఆయన ప్రయత్నం లేకుండా అవి ఆయన వలన మరణించాయి అందుకని అది హింస కిందకి రాదు ఆ విషయాన్ని చాలా జాగ్రత్తగా అన్వయం చేయవలసి ఉంటుంది సుమా అని చెప్తూ దైవాధీనంగా చనిపోతున్నటువంటి ప్రాణులు ఏవి ఉన్నాయో అందులో అహంకార రహితుడై తన ప్రయత్నం అందులో ఏమీ లేకపోతే పురుషుడికి పురుషుడికి అంటే వ్యక్తికి ఏ విధమైనటువంటి పాపము అంటదు అని చెప్తూ శంకరుడు కొన్ని గంభీరమైనటువంటి విషయాలు అహింస గురించి ప్రస్తావన చేశాడు